ప్రపంచ దేశాల లోపల ఈరోజు ఎలుగెత్తి చాటే శక్తి మనకు వచ్చింది. వల్ల ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ వల్ల మన గురించి ఆలోచిస్తున్నారు. ఆపరేషన్ సింధు, సీతామాత ఇక్కడ బొట్టు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నెత్తిలో బొట్టు పెట్టుకుంటే హనుమంతుడు అడిగాడు సీతామాతకు, అమ్మా నువ్వు ఇక్కడ ఎందుకు బొట్టు పెట్టుకున్నావమ్మా నెత్తిలు తలలో అంటే, రాముడు బాగుండాలని పెట్టుకున్నా బిడ్డ అన్నాడంట మాత. హనుమంతుడు ఏంటంటే నెక్స్ట్ డే మొత్తం శరీరం అంతా సింధూరు రాసుకొని వచ్చాడు. అంటే మహిళకు మన యొక్క బొట్టు, మన యొక్క బొట్టు ఏంటంటే మన అందం ఒకటి కనబడుతుంది. సూర్యుని నుంచే అగ్నిలో ఉన్న కిరణాలను నిరోధించే శక్తి ఈ బొట్టులో ఉంటది. ఇది హిందూ చిహ్నం. కాబట్టి ఒక బొట్టును ఒక తుర్కోటు చెడిపేస్తే ఇవాళ అందరిని నాశనం నుంచి మన శక్తి ఏందో చూపించాము కదా. ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి వారికి ఇవాళ భారతదేశం శక్తి గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎంత బ్రహ్మాండమైన శక్తి అని మన సైనికులది అంత బ్రహ్మాండమైన వ్యక్తి. ఈరోజు మనం భారత్ మాతాకి జై అంటాం. మనం భారత్ మాతాకి జై ఎందుకంటాం? ఇవాళ భారత్లో సైనికులు నిరంతరం కష్టపడుతూ దేశాన్ని రక్షించడంలో పనిచేస్తున్నారు. వాళ్ళ సేవకి మనం జై కొడుతున్నాం. అనేక మంది కార్మికులు అనేక కార్మిక స్థలాల లోపల పనిచేస్తూ మనకు ఫలితాలను అందిస్తున్నారు. వాళ్ళ యొక్క శ్రమకు మనం జయ అంటాం. రైతులు కష్టపడుతూ పంట పండిస్తూ మనకి ఇస్తున్నారు. వాళ్ళ యొక్క శ్రమకు మనం జయ అంటాం. ఈ దేశంలో ఒక వంద నలభై కోట్ల ప్రజలకు జై అనడమే భారత మాతకి జై. అందుకే మనం భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతకి జై అంటాం. bajarangdal అనేది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరం ఈ దేశం లోపల రామజానకి రథయాత్ర కొనసాగుతుంటే ఆడ మూర్ఖుడు ములాయం సింగ్ యాదవ్, అక్కడ మూర్ఖుడు లాలూ ప్రసాద్ యాదవ్ స్వామీజీ రథయాత్ర తీస్తామంటే మాకు చాత కాదు, మేము దద్దలం దద్దమ్మలం, మాకు చాత కాదు కాబట్టి మీ రథయాత్రకు మేము సహకరించామని చెప్పారు. స్వామీజీ అందరూ ఆలోచించారు ఏం చేద్దామని. అనేక మంది యువకులను తయారు చేశారు. ఆ టీము రథయాత్రలో వెనుక తిరిగి రథయాత్రను విజయవంతం చేసుకొని తిరిగి వచ్చిందా bajarangdal. ఈ దేశం లోపల అనేక సమస్యల పైన పోరాడుతుంది bajarangdal, అనేక ఉద్యమాలు చేస్తుంది bajarangdal. దేశం కోసం, ధర్మం కోసం, సమాజం బాగుండాలనే ఆలోచన కోసమే bajarangdal పనిచేస్తుంది.
ఏడు వందల పన్నెండు సంవత్సరాల పైన నుండి ఆ రోజు తుర్కోలు దాడి చేసిన ఏడు వందల పన్నెండు సంవత్సరాల నుంచి ఈ దేశమైన బాబర్, అక్బర్, షాజహాన్, గోరి రకరకాల వ్యక్తులు దాడి చేశారు. ఏం చేశారు? హిందూ మందిరాలను హిందూ మందిరాలను కూలగొట్టారు, హిందూ మహిళలను చెరబట్టారు, హిందువులను హింసించారు. అనేక రకాల హింసించి అనేక మందిని జీవితాలు నాశనం చేసి ఇస్లాం మతం స్థాపించారు, ఇస్లాం మతాన్ని వ్యాప్తి చెందించారు. ఈ రోజు ఏం జరుగుతుంది మనకిప్పుడు? ఈ రోజు ఏం జరుగుతుంది? మందిరాలు ఈ రోజు కూలుస్తున్నారు. హిందూ బొమ్మల పైన ఈ రోజు మానభంగాలు జరుగుతున్నాయి. హిందువుల మందిర సంబంధించిన ఆస్తులు ఈ రోజు దోసుకు తింటున్నారు. ఆ రోజు మనకు స్వాతంత్రం రాలేదు, ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ రోజు ఎవరు పరిపాలించారు ఈ దేశాన్ని, రాష్ట్రాలను? తుర్కోలు పరిపాలించారు. ఈ రోజు ఎవరు పరిపాలిస్తున్నారు మన దేశాన్ని, మన రాష్ట్రాలను? హిందూ నాయకులు పరిపాలిస్తున్నారు. ఈ రోజు ఉద్యోగాలు ఎవరు చేస్తున్నారు? హిందూ సంబంధించిన వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. మరి ఆ రోజు ఏమి జరిగింది, ఈ వల్ల ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎందుకు ఇలాంటి పరిస్థితులు వస్తుంటే హిందువే హిందువే కారకుడు. నా చిన్ని పొట్ట శ్రీరామ రక్ష, నేను నా పెళ్ళం పిల్లలు బాగుంటే సరిపాయా, ఇది ఏమైనా నాకు అవసరం లేక ఒక దుర్బుద్ధితో, దురాలోచనతో, స్వార్థం వల్ల ఇలాంటి పరిస్థితి జరుగుతుంది. మన పూర్వీకులందరూ హిందువులే కదా, మన పూర్వీకులందరూ హిందువులే కదా, మనం మనం ఎందుకు ఇవాళ హిందువులు హిందువులు గురించి ఆలోచించలేకపోతున్నాం? భయం, సాధకానితనం, నాకేమైతే ఒక పిరికి మంద ఆలోచన. అందుకే ఇలాంటి దుస్థితులు జరుగుతున్నాయి. అందుకే ఇలాంటి దుస్థితులు మనకి ఇవాళ జరుగుతున్నాయి. మనం అందరం ఆలోచించాలి, మనం అందరం ఆలోచించాలి. ఇవాళ bajarangdal సేవ సురక్ష.